మీ శత్రువులు మీ వెనుక పుకార్లు సృష్టిస్తుంటే మీరు ఏం చేయాలి? వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ముందుగా మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తికి ఒక రహస్య శత్రువు ఖచ్చితంగా ఉంటాడు. ఇది ఈ రోజుల్లో చాలా సాధారణం అయిపోయింది. చాలా సార్లు మీతో ప్రేమగా మాట్లాడే వ్యక్తులు మీ పట్ల నిజాయితీతో ఉండరు. వారు మీ మాటలను వింటూ మీతో స్నేహం చేస్తున్నట్లే కనిపిస్తారు. కానీ వారి లోపల మీ పట్ల అసూయ, ద్వేషం ఉంటుంది. వారు ఒక అవకాశం కోసం ఎదురుచూస్తూ మీకు హాని చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇలాంటి వ్యక్తులను గుర్తించడం కొంచెం కష్టమే. ఎందుకంటే బహిరంగంగా మీకు వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు అంత ప్రమాదకరం కాకపోవచ్చు. ఎందుకంటే వారు బయటికి కనిపిస్తారు. కానీ రహస్య శత్రువులు మీకు తెలియకుండా మీపై గెలిచేందుకు లేదా మీ ప్రతిష్టను తగ్గించేందుకు ప్రయత్నిస్తారు. మీ రహస్య శత్రువుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? 1. మీ స్నేహితుల్లా నటిస్తారు. మీతో చాలా మంచిగా ఉంటూ మీ రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వారు ఎప్పుడూ మీ బలహీనతలను గమనిస్తూ ఉంటారు. అది డబ్బు కావచ్చు, మీ కెరీర్, విజయాలు లేదా వ్యక్తిగత జీవితం ఏదైనా కావచ్చు. వారు ఈ బలహీనతలను ఉపయోగించి మీకు హాని కలిగించేందుకు ప్రయత్నిస్తారు. 2. మీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. మీలోని మంచి గుణాలను అర్థం చేసుకోకుండా మీ బలహీనతలను ఆధారంగా చేసుకుని ఇతరులతో మీ గురించి చెడుగా వ్యాఖ్యలు చేస్తారు. వారు మీ గురించి తప్పుడు సమాచారాన్ని ఇతరులకు చెప్పడం ద్వారా మీ గౌరవాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. 3. తమలోని లోపాలను దాచిపెడతారు. వారు తమ లోపాలను గమనించకుండా మీ తప్పులను మాత్రమే చూపించే ప్రయత్నం చేస్తారు. వారు మీ విజయాలను చూడలేక మిమ్మల్ని ఇతరుల కళ్ళల్లో చెడుగా చూపించేందుకు ప్రయత్నిస్తారు. 4. అసూయ మరియు నమ్మక ద్రోహం. మీ విజయాల పట్ల అసూయతో మీకు హాని చేసే పనులను చేస్తూ ఉంటారు. మిమ్మల్ని ఏదైనా చేయడానికి కూడా వెనుకాడరు. ఇలాంటి పరిస్థితులలో మీరు ఏం చేయాలి? 1. మీరు ఎవరితో ఉన్నా, ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నా మీ దృష్టి మీ లక్ష్యంపై పెట్టి పనిచేయడమే అత్యంత ముఖ్యం. రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు ప్రతి మురిగే కుక్కపై రాళ్లు వేస్తూ ఆగిపోతే మీరు మీ లక్ష్యానికి చేరుకోలేరు. అలాగే ఇతరుల విమర్శలను పట్టించుకోవడం కూడా మీ ముందు ఉన్న లక్ష్యాన్ని నిలిపివేస్తుంది. దీనివల్ల మీరు అక్కడే ఆగిపోతారు. 2. వారితో వాదనలు చేయవద్దు. మీపై తప్పుడు పుకార్లు వ్యాప్తి చేసినా నేరుగా వారి మాటలపై స్పందించవద్దు. అది సమస్యను ఇంకా పెద్దదిగా చేస్తుంది. ధైర్యంగా మరియు స్థిరంగా ఉండండి. మీ మీద ఎవరైనా అనవసరంగా మాట్లాడినా, విమర్శించినా నిస్సహాయతకు గురికాకండి. 3. వివేకంతో ప్రవర్తించండి. అలాంటి వ్యక్తుల మాటలను నమ్మకండి. వారు మిమ్మల్ని ప్రేరేపించే ప్రయత్నం చేసినా మీరు ఎటువంటి స్పందన ఇవ్వద్దు. మీ పనిపై దృష్టి పెట్టండి. మీరు మీ లక్ష్యాలను పూర్తి చేసి ముందుకు సాగండి. ఈ విధానం మీ శత్రువులను కంట్రోల్ చేయడమే కాకుండా మీ అభివృద్ధికి దోహదం చేస్తుంది. 4. మీ విజయాలను మీ రక్షణగా మార్చుకోండి. మీ విజయాలు, పురోగతిని చూసి మిమ్మల్ని విమర్శించే వారి నోళ్లు మూసేలా చేయండి. మీరు కష్టపడి సాధించిన ఫలితాలు మీరు దేన్నైనా ఎదిరించే శక్తిని ఇస్తాయి. మీ శత్రువులను కాలానికి వదిలేయండి. దేవుడికి ఎవరు సరైన వారు, ఎవరు తప్పుడు మనస్తత్వం గలవారో తెలుసు. ఆ దేవుడే వారికి కాలంతో పాటు శిక్ష విధిస్తాడు. మీరు ఏదైనా గొప్ప విజయం సాధించినప్పుడు మీపై అసూయ పడేవారు, మీ గురించి చెడుగా మాట్లాడేవారు తప్పక ఉంటారు. అయితే మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టి మీరు ఆ వ్యక్తులను పట్టించుకోకుండా ముందుకు సాగితే ఆ విమర్శకులే మీ విజయాన్ని అంగీకరించాల్సి వస్తుంది. మీ ముందు వారి తల వంచుతారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.